మధ్యాహ్న భోజనం వంట కార్మికుల బాధలు పట్టించుకున్న నాథుడే లేడని తెలంగాణ ప్రభుత్వ పాఠశాల మధ్యాహ్న భోజన వంట కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులను పస్తులు ఉంచవద్దనే ఆలోచనతో అప్పులు తెచ్చి మరీ విద్యార్థులకు వండి పెడుతున్నట్లు వారు తెలిపారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మధ్యాహ్న భోజన వంట కార్మికుల సంఘం అధ్యక్షురాలు సరోజన మాట్లాడుతూ, గత ఇరవై సంవత్సరాలుగా వంట సామాను అప్పు తెచ్చి మరీ వంటలు చేయటం జరుగుతున్నదని, సమయానికి బిల్లులు రాక మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. కావున ప్రభుత్వం సకాలంలో స్పందించి మాకు బిల్లులను విడుదల చేయాలని, అదేవిధంగా గౌరవ వేతనం అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. సమావేశంలో లక్ష్మీదేవి, శోభ తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజనం కార్మికులము. ఈ వరంగల్ జిల్లా అధ్యక్షురాలు నేను. గత ఏడు నెలలు స్కూల్ పిల్లలకు, విద్యార్థులకు వంట చేసి భోజనం పెడతాము. వాళ్ళ బిల్లులు ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇవ్వలేదు నాలుగు నెలల బిల్లులు. ఇప్పుడు వచ్చి మూడో నెల అయింది. ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా మా గోస అర్థం చేసుకోలేదు. మేము ఇప్పటికీ మూడు సార్లు ప్రగతి భవన్ పోయినాం బిల్లుల కోసానికి. బడ్జెట్ లేదని చెప్తాను. మరి పిల్లలకు ప్రతి నెల ప్రతి వారం మూడు గుడ్లు పెట్టాలి. సోమవారం, శుక్రవారం, బుధవారం, మూడు వారాలు పెట్టాలి. కాబట్టి బయట అందరూ అప్పులు తెచ్చి ఏ కిరాణా షాపులలో అప్పులు ఎవరిస్తలేరు. ఏ నెల బిల్లుల బకాయిలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇవ్వడం లేదు. దయచేసి ఈ ప్రభుత్వము మా పిల్లల గోస మా ఇంట్లో పట్టించుకోకుండా కూడా పిల్లలను మా పిల్లలుగా భావించి గవర్నమెంట్ స్కీమ్ ఇచ్చింది కాబట్టి దాన్ని మేము కంటిన్యూ చేయాలి. కాబట్టి ఆ పిల్లలకు ప్రతిరోజు తొమ్మిది పది గంటలకు పోయి రెండు గంటల దాకా అక్కడనే శ్రమ పడుతూ మేము పిల్లలకు పెడతాను. అదేవిధంగా గౌరవ వేతనం మాకు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు మాకు వెయ్యి రూపాయలు గౌరవ వేతనం ఇచ్చిండు. ఇస్తే అవి కూడా సక్రమంగా ఈ ఈ మన గత పోయిన ప్రభుత్వం ఇవ్వలేదు. దానికి కేసీఆర్ గారు ఐదు వేలు ఇస్తామని ఒకసారి ప్రకటించిండు. మేము అంతా పాలాభిషేకం చేస్తే అది డూబని మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిండు. ఇచ్చి అసెంబ్లీ సాక్షిగా మూడు మూడు వేల వేతనాలు ఇస్తానని చెప్పిండు. ఆ మూడు వేలల్లో కూడా ఇవ్వకుంటే మేము అక్కడ ధర్నా చేసి అరెస్ట్ అయినాక మూడు వేలు ఇస్తానమని జీవో కాపీ ఇచ్చిండు. ఆ జీవో కాపీ ఇచ్చినాక మీకు రెండు వేలే ఇస్తానని చెప్పిండు. ఆ పాతది వెయ్యిను కొత్తవి రెండు వేలు కలిసి గౌరవ వేతనం ఇస్తామన్నారు. ఇంతవరకు అవి రాలేదు. మా బాధ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారికి, కొత్త ప్రభుత్వానికి వేడుకుంటున్నాం, తక్షణమే మా బిల్లులు ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా మంటలలో పడి సచ్చిన తర్వాత మేము ఈ పొయ్యిలు కట్టెల పొయ్యిన వంట చేసి క్యాన్సర్ వచ్చి, ఒక ఆమెకు టీబీ రోగం వచ్చి ఇద్దరు ముగ్గురు సచ్చినా కూడా మాకు ఏది మాకు ఈ ఈఎస్ఐ సౌకర్యం లేదు, మా ప్రాణానికి భద్రత లేదు. ఆ తర్వాత మాకు వంట గ్యాసులు ఇచ్చుకుంటూ, తర్వాత మాకు వంట గిన్నెలు ఇచ్చుకుంటూ, ఇబ్బందులు పెడతారు టీచర్లు. అవి ఆ టీచర్ల ఇబ్బందులు కాకుండా మాకు సెక్యూరిటీ కావాలని మేము గవర్నమెంట్ కోరుతూ వెంటనే బిల్లులు మార్చిలోపు రావాలని మేము కోరుకుంటున్నామన్న.